లాస్ట్ టైం వేసాము, బురదలో పడ్డట్టు అయ్యింది.
హ్మ్.
మా కేసీఆర్ ఇచ్చిన నాలుగు వేలు పింఛని దానికి రెండు వేలు పెంచి ఇస్తామన్నారండి, ఇవ్వలేదు.
హ్మ్.
సిక్స్ అన్నారు, ఫోర్ కాడే ఉంది బండి.
హ్మ్.
మరి అది పెంచడం ఇంకా రెండు నెలలు అయితే ఈ రెండు సంవత్సరాలు కూడా దాటి మూడో సంవత్సరానికి వస్తుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి. మరి నో యూజ్ ఆఫ్ it అని అనిపిస్తుంది నాకు.
హ్మ్.
మరి ఆయన ఇంకా ఏ ఆలోచనలు ఉన్నారో తెలియట్లేదు. అవి పెంచడమా ఇంకా ఇక్కడే ఉంటాడో తెలియట్లేదు.
హ్మ్.
మరి మాకు న్యాయం చేస్తాడో మరి ఎక్కడ పెడతాడో తెలియట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో మళ్ళీ మా పాత పార్టీ రావాలి అట్లా అని మేము కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
That's it.
Maganti Gopinath గారు డెవలప్ చేశారా ఏరియా మొత్తం?
చేశారు, మాకు ఎంతవరకు అనుకున్నామో అంతవరకు అయితే చేశారు.
హ్మ్. ఇప్పుడు ఈ ఆరు పథకాలు పెట్టిర్రు కదా ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఏమన్నా అందుతున్నాయా మీకు?
ఓన్లీ ఒక్కటే అండి, that current zero bill అనేది మాకు యాక్సెప్ట్ అయింది.
హ్మ్.
మిగతా ఏవి అది twenty five hundred Mahalakshmi scheme అని అవని ఇవని పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరిగి ఆ పోస్ట్గా ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేసి ఏవేవో అంటున్నారు. కానీ జనాలను అయితే పిచ్చోళ్ళని చేసిర్రు ఆ చుట్టూ తిప్పేసి.
ఆ!
అయితే వేస్ట్ ఆఫ్ it doing అని అనిపిస్తుంది.
ఓకే. మేము ఆరు పథకాలు అమలు చేసినాం, మేము లక్ష మెజారిటీతో గెలుస్తాం అనేసి కూడా అంటున్నారు. నిజమే గెలుస్తారా
ఎవరండి?
కాంగ్రెస్ వాళ్ళు?
కాంగ్రెసా? అనుకునే వాళ్ళు అనుకుంటారు, అనుకోని మనం ఏం అనుకుంటాం, మనం చేసేదైతే మనం చేసుకుంటాం అంతే.
హ్మ్. హ్మ్. అది మాగంటి సునీత గారు మొన్న రీసెంట్గా ఒక సభలో ఏడ్చారు కదా, సింపతి కోసం ఏడ్చారు అనేసి కూడా కామెంట్ చేస్తున్నారు.
అట్లా అని ఎందుకు అనుకోవాలండి? ఆమె హస్బెండ్ తోటి ఎన్నో తిరిగింది, చేసింది, ఆమెకు అనుభవం వచ్చిండొచ్చు ఏం చేయాలని. వాళ్ళ హస్బెండ్ ఎక్కడి వరకు ఆపిండో ఆమె కంటిన్యూ చేయాలనుకుంటుండొచ్చు మేబీ అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద గురించి చెప్పాలంటే ఏం చెప్తాం మరి?
ఏం చెప్పాలంటే ఆయన అనుకున్న ఏవి సాధించలేకపోయిండు అని నేను అనిపిస్తున్నాను అంతే.
హ్మ్. మరి కేసీఆర్ గురించి చెప్పాలంటే?
కేసీఆర్ అంటే కేసీఆర్లో స్ట్రాంగెస్ట్ పార్టీ మా కేటీఆర్ బాగా నచ్చిండు.
హ్మ్.
ఆయన ఇవన్నీ చేయగలగడని గొప్ప నమ్మకం అంతే.
హ్మ్. ఓకే. ఓకే. ఫైనల్గా చెప్పాలంటే ఏం చెప్తాం మరి జూబ్లీ ఎలక్షన్స్?
జూబ్లీలో మా మేడ అది కేసీఆర్ కేసీఆర్ పార్టీలో ఉన్న సునీత మేడం గారు రావాలని కోరుకుంటున్నాను.
ఆ!
మేము ఆయనకే వేస్తాం, కేసీఆర్కే వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆయన మాకు చాలా హెల్ప్ చేస్తాడు, హెల్ప్ చేస్తుర్రు చేస్తుర్రు కూడా. ఆయన పైసలు ఇస్తుండనే మాకు ఇగో ఇప్పుడు గోళీలకు దానికి దీనికి అన్నీ పనికి వస్తున్నాయి.
హ్మ్.
ఆయా దేవుడు మాకు ఆయన కేసీఆర్.
ఇప్పుడు ఆయన భార్య నిలబడ్డది కదా, పక్కకు గెలుస్తా అంటారు.
బరా మాకైతే గెలుస్తాడని ఓపిక ఉంది.
హ్మ్. మీ మన్మరాళ్ళకి రెండు వేల ఐదు వందలు వేస్తా అది ఇది అన్నాడు కదా.
ఏమి ఇవ్వలే వాళ్ళకి, ఎవ్వరికి ఇవ్వలే. మా బిడ్డలకు కూడా ఇవ్వలే, ఎవ్వరికి ఇవ్వలే.
హ్మ్. ఉద్యోగాలు కూడా వేస్తా అన్నాడు కదా, వేసిండ్రు.
ఏమి ఇవ్వలే.
హ్మ్. కళ్యాణ లక్ష్మి.
ఆ ఇండ్లు కూడా ఇస్తా అన్నాడు, అవి కూడా ఇవ్వలే పాపం. మా బిడ్డలకి ఇండ్లు లేవు, ఎవరికి ఇవ్వలే. మేము మాత్రం ఆయనకే ఇస్తాము. మేము గెలవని గెలవకపోని ఆయనకే ఇస్తామయ్యా, కేసీఆర్కే ఇస్తాం మేమైతే.
హ్మ్. హ్మ్.
ఎవరికి వేయము. ఎవరు చెప్పినా కానీ మేము చంపేసినా కానీ మేము ఆయనకే ఇస్తాం.
చెప్పండి అమ్మా, ఈసారి ఎవరు గెలుస్తారు?
కేసీఆర్ గెలవాలి, మాకు పింఛన్ రావాలి.
హ్మ్.
ఇంత మొదలు కూడా రాసి ఇచ్చినాం, పింఛన్ ఇవ్వలేదు మాకు.
మరి రేవంత్ ఇవ్వలేదా మీకు పింఛను?
ఏమి ఇవ్వలేడు, అసలు రానే లేదు కూడా మాకు ఒక్కసారి కూడా.
ఆ, మీ మన్మరాళ్ళకి ఏదో పైసలు వేస్తా అది అన్నాడు కదా నిరుద్యోగులకు.
ఎవ్వరికి ఏమి వేయలేదు, ఒక్క రూపాయి రాలేదు మాకు.
ఆ, కళ్యాణ లక్ష్మి కూడా ఏం
కళ్యాణ లక్ష్మిది వచ్చింది అప్పుడు.
తులం బంగారం ఇస్తాడంటనా?
ఏమో ఏమి ఇస్తాడో ఏమో, పింఛన్ ఇస్తలేడు, ఇంకా తులం బంగారం ఏమి ఇస్తాడు?
ఆ, అదే రైతు రుణమాఫీ చేసినాము, ఆరు పథకాలు అమలు చేసినామని అంటున్నారు.
ఏ పథకం రాలేదు, ఏం రాలేదు.
నీకు నీ ఓటు ఎవరికి వేస్తావు?
మేము కార్కే వేస్తాం.
కార్కే వేస్తావు. అయితే మాగంటి సునీత గారు నిలబడ్డారు, సునీత గారికి ఓటేస్తారు.
ఆమె వచ్చిపోయింది మొన్న ఇక్కడ.
ఆ, వేస్తావు కదా, మంచిగా మాట్లాడిందా?
వేస్తాను, మంచిగా మాట.
ఉమ్. ఆమె గెలిస్తే మళ్ళీ మీకు అన్నీ ఇప్పిస్తా అంటుంది.
సరే ఇప్పియాలి, ఈమెను కూడా వేసి చూద్దాం, ఈమెను కూడా గెలిపించి చూద్దాం కదా.
ఉమ్? ఉమ్, ఉమ్, ఉమ్. మరి రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేరు అంటారు మరి.
ఏమి ఇయ్యలేడు మాకైతే,
కేసీఆర్ రేవంత్ రెడ్డి కన్నా కేసీఆర్ నయం అంటావు.
అంతే.